వచ్చి అదే పౌరుషంతో చెప్తా ఉన్నా, నేను నర్సరావుపేటలో ఓడిపోతే శాశ్వతంగా రాజకీయాల్లోంచి తప్పుకుంటా. ఈ సవాల్ మూతి మీద మీసం తిప్పి చెప్తున్నా. రా.
ఇప్పుడు ఒకసారి మీరు అందరూ ఆలోచన చేయాలి, నేను ఛాలెంజ్ విసిరాను కానీ ఛాలెంజ్ ఎవరు తీసుకోవాలి. ఎలా ఉంటారంటే, నేను ఛాలెంజ్ విసిరిన మాట వాస్తవమే. నేను ఛాలెంజ్ విసిరినప్పుడు అవతల ఛాలెంజ్ తీసుకొని రైట్ మేము కట్టుబడి ఉన్నాం ఈ ఛాలెంజ్కి అని చెప్పుని ఉంటే బాగుండేది. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇప్పుడు అప్పుడు ఛాలెంజ్ చేసావు కదా అంటే అలా కాదు కదా. ఒక నేను ఒక సవాల్ విసిరినప్పుడు ఆ సవాల్ స్వీకరించేవాడు కూడా స్వీకరించుకొని చేస్తుంటే బాగుండేది. రైట్, ఏదో సామెత ఒకటి ఉంది హనుమాన్ జంక్షన్లో, నాకు బాగా నచ్చిన డైలాగు, గెలిచినోడు చెప్తాడు ఓడినోడు వినాలని. ఈరోజు వాళ్ళు చెప్తున్నారు, మేము వింటాం, పర్వాలేదు. ఈరోజు వాళ్ళు ఏదైనా చెప్తున్నారు, రైట్, వాళ్ళు ట్రోల్ చేసుకుంటున్నారు, చేసుకోండి అబ్బాయి, ఇబ్బంది ఏం లేదు. ట్రోల్ చేసుకునే స్థాయిలో మేము ఉన్నామంటే మేము ఎదిగినట్టే. We are in public, good publicity or bad publicity is a publicity.
Sir, నియోజకవర్గాల మార్పులు ఓటమిలో ఎంతవరకు ఫ్యాక్టర్కి పనిచేయండి? నెల్లూరు నుంచి మిమ్మల్ని పల్నాడు తీసుకొచ్చారు, ఫ్యాక్టర్ ఏం కాదంటారు అది?
అయ్యేమి ఏమీ ఇప్పుడు పల్నాడులో నాకు నలభై వేల ఓట్లు ఎమ్మెల్యేల కన్నా ఎక్కువ వచ్చినాయి కదా
అంటే మీ కొరకే కాదు, ఓవరాల్గా మార్పు.
చెప్తున్నా. కాబట్టి అదేం పెద్ద నేను కోరుకోను, ఎందుకంటే ఇంత పెద్ద ఎలక్షన్ దీంట్లో కొన్ని దగ్గరలో చూసుకున్నప్పుడు రకరకాల అనుమానాలు ఉన్నాయి, రకరకాలు ఉన్నాయి. కాబట్టి అదేం పెద్ద ఫ్యాక్టరీ నేను అనుకోను. వేరియస్ రీజన్స్ అన్వేషిస్తూ ఉన్నారు, కొన్ని మాకు తెలుసుకోని కారణాలు, మా నాయకులు గారు మా నాయకులు కూడా కారణాలు ఎందుకు పోయినాయి, రకరకాల కారణాలు అని వాళ్ళు అన్వేషిస్తున్నారు, మేము అన్వేషిస్తున్నాం. తప్పకుండా దాన్ని అంతా కూడా ఓవర్ హెడ్ చేసుకొని వాళ్ళు ఇచ్చిన హామీలు కానీ రకరకాలు కానీ కానీ ఖచ్చితంగా నిలబడి వాళ్ళు చెప్పిన హామీలు ఉన్నాయి కదా, అవి కూడా ప్రజలకు చేయాలా, చేయకపోతే తప్పకుండా ప్రజాపక్షాన్ని నిలబడతాం అంతే.
Sir Pawan Kalyan sir Pawan Kalyan Pawan
so బాధితుల్ని జగన్ గారు కలుస్తామన్న భరోసా ఏమైనా ఇచ్చారా? ముఖ్యంగా Palnadu లాంటి చోట.
తప్పకుండా ప్రతి ఒక్క కార్యకర్త కూడా జగన్మోహన్ రెడ్డి గారు అండగా ఉంటారు, మేము అందరం కూడా అండగా ఉంటాం.
కళ్యాణ్ని అసెంబ్లీ
తొందరలోనే దానికి సంబంధించింది కూడా ఇది చేస్తాం తప్పకుండానే. అందరం కూడా ఎప్పుడు కూడా ఏ గవర్నమెంట్కైనా కూడా కొంత టైం అనేది ఇస్తారు, ఎవరైనా కూడా ఒక సిక్స్ మంత్సా వన్ ఇయరా దేనికైనా కూడా ఒక స్టార్టింగ్ పీరియడ్ ఉంటుంది, వేచి ఉంటాం, తప్పకుండా వాచ్ చేస్తాం, చూస్తాం, మంచి చేస్తే తప్పకుండా మంచి చేయాలని కోరుకుంటాం.
పవన్ కళ్యాణ్ అసెంబ్లీకి గేటు కూడా తాకనివ్వని మీరు కానీ రోజా గారు అసెంబ్లీకి పంపించిన అసెంబ్లీకి వెళ్ళడని చెప్పారు.
నేను అనలేదే,
కానీ ఈరోజు జనసేన కార్యకర్తలు పెద్ద ఎత్తున మీ మీద ట్రోల్ చేస్తున్నారు.
నేను అనలేదే,
పవన్ కళ్యాణ్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి.
నేను అనలేదే అన్నమాట. సి తప్పకుండా సి నేను చెప్పేది ఏంటంటే పవన్ కళ్యాణ్ గేట్ దాటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అనలేదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ అది నేను అనలేదు, పక్కన పెట్టుకోండి. రైట్, ఇదే పవన్ కళ్యాణ్ గారు గతంలో ఓడిపోయారు, ఇప్పుడు గెలిచారు, అంతే. దాంట్లో ఏముంది? రేపు అనేది మళ్ళీ ఉంటుంది కదా రాజకీయాల్లో. రాజకీయాల్లో it is a cycle. Congress party ten years ఉండింది, ఫిఫ్టీన్ ఇయర్స్ లేదు. చంద్రబాబు నాయుడు గారు కూడా నాలుగు సార్లు ఓడిపోయారు, మళ్ళీ వచ్చారు కదా.